యూట్యూబ్ ఛానల్ అని తీసుకుందాం. యూట్యూబ్ ఛానళ్ళ పైన రేవంత్ రెడ్డి ఒక వ్యాఖ్య చేసిండు. ఇవాళ ప్రభుత్వం మారడానికి నా ఆంధ్రజ్యోతి కాదు, నా ఈనాడు కాదు, నా వార్త కాదు, ఏది కాదు, Only because of YouTube channels.
ఏది కాదు, వాస్తవం. YouTube channels.
YouTube ఛానళ్ళు ప్రభుత్వం ముఖ్యమంత్రి కాగానే ఈయన వాళ్ళని పిలిపించుకొని ఎందుకు మాట్లాడలేదు? రేవంత్ కూడా బాగా వాల్యూ ఇచ్చేది కదా ఆపోజిషన్ ఉన్న రోజులు యూట్యూబ్ ఛానళ్ళకు, రాగానే ఎందుకు మాట్లాడలేదు?
అవును.
అంతకుముందు అదే కుర్చీలో ఉన్న కేటీఆర్ ఏం మాట్లాడిండు యూట్యూబ్ ఛానళ్ళ గురించి? ఎన్ని కేసులు పెట్టించిండ్రు, ఎన్ని వీడియోలు తెప్పించిండ్రు?
అవును.
కుర్చీలు మారగానే బ్రదర్ ఈరోజు ఆపోజిషన్ వచ్చినాక మళ్ళీ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల మేము ఉందంటే మళ్ళీ కేటీఆర్ ఒక 100 ఛానల్ ఏమో తీసుకునే ప్రయత్నం ఈరోజు చేస్తుండ్రు. ఎందుకు అంటే నీకు సీట్ అక్కడ సీట్లో ఉన్నంతసేపు ఒక తీరుగా మాట్లాడతారు వీళ్ళు, సీట్లో లేనంతసేపు ఇంకో తీరుగా మాట్లాడతారు. నా అటైన్ నా ఇటు వీళ్ళకి ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్ రావు, ప్రభుత్వ రాయల్టీలు రావు, ప్రభుత్వ ప్లాట్లు రావు, మళ్ళీ అవమానాలు.
రావు.
ముందు మైకులు వీళ్ళే పెడతారు. మళ్ళీ హైయెస్ట్ వ్యూయర్షిప్ ఎవరు ఉంటాయంటే వీళ్ళే ఉంటాయి.
మాయ.
పబ్లిక్ ఎవరు నమ్ముతారంటే యూట్యూబ్ ఛానల్ అంటారు. ఫోన్లో వాని చేతులు ఉంటాయి, టీవీ చూసే ఓపిక లేదు, టీవీ దొంగ టీవీలు అని అర్థం అందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు నీకు వైఖరి ఎందుకు మారుతుంది? ప్రభుత్వం ఆ కుర్చీలో కూర్చోగానే, రేపు రేవంత్ రెడ్డి కుర్చీ దిగగానే మళ్ళీ యూట్యూబ్ ఛానల్లే గొప్పలు, నన్ను క్షమించాలి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు కొవ్వేకి మాట్లాడినా అని అంటాడు. రేపు ఖచ్చితంగా సవాలే లేదు, రాసుకోను. ఈయనున్నంత వరకు అవుతుంది. రేపు ఈయన పోయిన ఆ కుర్చీలు ఎవడొచ్చినా కానీ వాళ్ళ వైఖరి ఇట్నే ఉంటుంది. 100 ఛానళ్ళను పిలుచుకొని, 100 అంటే 100 కాదు కదా, టాప్ 10 ఛానళ్ళు ఉంటాయి. అరే వాళ్ళని కూర్చొని వాళ్ళని మాట్లాడారు, ఏడుగురు ఎంతమంది ఉంటారు, ఏడుగురు ఇవి వాళ్ళతోని ఒక 70 మెంబర్స్ ఉంటారు టోటల్. 70 మందితో మేము మాట్లాడలేకపోతే మీరు ఎందుకు బ్రదర్?
అవును.
70 మందితో 100 వేసుకో, 100 మంది ఛానల్కు 10 మంది, 100 మందితో నువ్వు మాట్లాడకుండా నువ్వు ఏం మనిషి చెప్పు, అర్థమైందా? వాళ్ళని ఇవాళ నువ్వు మెయింటైన్ చేసుకుంటే, ఇలా ప్రభుత్వం మెయింటైన్ చేసుకుంటే నీ సలహాలు గ్రౌండ్ రియాలిటీ తెలిసేది ఈరోజు, అర్థమైందా? కాబట్టి అదే వైఖరి కొనసాగుతా అంటే ఇంత లాంగ్ రన్ లేదు వీళ్ళకు.